నేను ఒక్కసారి కూడా గుర్తు రావడం లేదు, నా అనుకున్న వాళ్ళు నాకు లేరని చెప్పి ఇప్పుడే అర్థమైంది అంటూ తన బాధను వ్యక్తపరుస్తూ వచ్చిన కావ్య. హౌస్లో అయితే నిఖిల్కున్న పరిచయాలు మనకి స్పెషల్గా చెప్పనవసరం లేదు. ప్రజెంట్ ఉన్న హౌస్ మేట్స్ అందరిలో నిఖిల్కి బాగా క్రేజ్ ఉంది. కేవలం ఆడియన్సే కాదు, హౌస్ మేట్స్ అందరూ కూడా అబ్బాయిలు ఒకవైపు నిఖిల్ నాకు మంచి ఫ్రెండ్ అనుకుంటే, మరొక వైపు నిఖిల్కి హౌస్లో గర్ల్స్లో ఫాలోయింగ్ కూడా మంచిగానే ఉంది. ఇప్పటి వరకు సోనియా అంటే సోనియా తర్వాత యష్మి, ఇప్పుడు కొత్తగా సీత, ఇలా ప్రతి ఒక్క అమ్మాయి కూడా నిఖిల్ అంటే ఇష్టపడుతున్నా అంటూ చెప్పుకుంటూ వస్తున్నారు ఓపెన్గా. మరొక వైపు మణికంఠ కూడా నిఖిల్ లాంటి ఫ్రెండ్ నాకు లైఫ్లో దొరకలేదు అంటున్నాడు. మరొక వైపు నైనిక ఏమో నిఖిల్ నాకు అన్నయ్య అంటుంది. ఇలా ప్రతి ఒక్కరు కూడా నిఖిల్కి బాగా కనెక్ట్ అయిపోతున్నారు. నిఖిల్ ఏ ఒక్క చోట కూడా కావ్య కోసం మాట్లాడుతూ కనిపించలేదు. వీటన్నిటికీ కావ్య బాధపడుతున్నట్లుగా తెలుస్తుంది. హౌస్లో ఉన్నప్పటికీ కూడా ఒక్కసారైనా నన్ను తలుస్తాడని అనుకున్నాను, కానీ తలుచుకోవట్లేదు. నా అనుకున్న వాళ్ళు నాకు కాకుండా పోయారు అంటూ కావ్య బాధపడుతూ వచ్చింది.